Hello friends, welcome to Venkat Don. ఈ వీడియో ఎక్కడంటే ఇది మా యాత్రలో భాగంగా ఆగ్రాలోని ఆగ్రా ఫోర్ట్. ఇది చూడండి ఎలా ఉందో, చూడటానికి చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ అన్నీ తీస్తూ ఉన్నారు. వీడియోలు, కెమెరాలు అన్నీ అలౌడ్ ఉన్నాయి దీనికి. అయితే చాలా దూరం ఉంది, ఒక three or four three miles four miles పైనే ఉంది. లోపల అంతా విస్తీర్ణం మనం తిరగడానికి. ముసలోళ్ళు అయితే తిరగలేరు. ఈ లోపలంతా తిరిగితే పురాతన కాలంలో కట్టడాలు అన్నీ కనిపిస్తాయి. ఆ రోజుల్లో కోట అన్నమాట ఇది. చూడండి ఎలా ఉందో, చూడటానికి ఎర్ర కోటను పోలి ఉంది ఇది. కానీ ఇది ఆగ్రా ఫోర్ట్. ఇక్కడంతా ఫారినర్స్ ఎక్కువ మంది ఉన్నారు. మేము వెళ్ళిన వాటిలో అన్ని చోట్ల కల్లా ఇక్కడ ఎక్కువ మంది ఫారినర్స్ ఉన్నారు. చూడండి ఎలా ఉందో ఫోర్ట్ ఇది. లోపలంతా షూట్ చేశాను, మొత్తము ఆల్మోస్ట్ కవర్ చేశాను. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మొత్తం టోటల్గా చూడటానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే బాగా ఇంట్రెస్ట్కరంగా ఉంటుంది ఈ వీడియో, మిస్ కావద్దు. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా అన్నీ బాగున్నాయి, మీరు తప్పకుండా చూడండి. నెక్స్ట్ తాజ్మహల్ వీడియో పెడతాను, నువ్వు చూడండి. అంతా మా బృందం అంతా వస్తూ ఉన్నారు ఓపిక్గా నడిచి. కాకపోతే ఎండ ఎక్కువగా ఉన్నది. ఈ టైంలో రావడం కూడా కొంచెం ప్రాబ్లమే, ఎక్కువ మందికి వడదెబ్బ తగులుతుంది ఈ సమయంలో కానీ వస్తే. కాకపోతే ఇక్కడ కూల్ డ్రింక్స్, నిమ్మకాయ సోడాలు అవి ఇవి అన్నీ ఉన్నాయి కాబట్టి ఓఆర్ఎస్ జ్యూసులు అవి ఇవి తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఇలాగా మొత్తము రౌండప్ చేస్తూ ఉన్నాము. లోపలే మెట్లున్నాయి. కోటలో ఎక్సలెంట్గా ఉంది. ఫారినర్స్ మాత్రము చాలామంది ఉన్నారు, ఎక్కువ మంది. కాకపోతే వాళ్ళు బాగా క్లోజ్గా షేక్ హ్యాండ్ ఇవ్వడము, అందరితో బాగా క్లోజ్గా మీట్ అవ్వడం అలా చేస్తున్నారు. చాలామంది ఒకే కోట్ డ్రెస్సులు, ఒకే కోట్ టోపీసు అలా వేసుకుని వస్తున్నారు. ఏ బృందం వాళ్ళు ఆ బృందం. ఈవినింగ్ సమయంలో కానీ వస్తే ఇక్కడ ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎక్కువసేపు స్పెండ్ చేయడానికి కూడా వీలవుతుంది. మేము ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి త్వరగా వెళ్దామా అన్న ఒక అనిపించేది మాకు, ఎండ ఎక్కువగా ఉన్న కారణంగా. ఎండ ఎంత ఎక్కువగా ఉన్నా కూడా చల్లటి గాలి మాత్రం వేస్తూ ఉంది. లోపల అద్భుతంగా ఉంది. మీరు మాత్రము ఆగ్రా వచ్చినట్లయితే ఆగ్రా ఫోర్ట్ ఖచ్చితంగా చూడండి, మిస్ కావద్దు.
ఇదిగో ఇక్కడ ఫారినర్స్ ఉన్నారు. వాళ్ళు మాతో ఫోటో అడిగారు. వాళ్ళే అడిగారు ఫోటో కావాలని. మేము ఒక ఫోటో ఫోజ్ ఇచ్చాము. చూడండి, ఆ లేడీ మాత్రం చాలా చలాకీగా మాట్లాడింది ఇంగ్లీష్లో. మా చీరలు కట్టుకున్నారు కదా లేడీసు, వాళ్ళని అందరినీ ప్రత్యేకంగా వీడియోసు అన్నీ తీసుకునింది తను. మన సంప్రదాయం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట. వీళ్ళు చూడండి, ఫారినర్స్ చాలా హైట్ ఉన్నారు. అందువల్ల వీళ్ళ పక్కన ఒకసారి నిలబట్టుకొని ఒక స్టిల్ ఇచ్చాము. అందరూ చాలా క్లోజ్గా ఉంటున్నారండి ఫారినర్స్, బాగా ఫ్రీగా ఉంటున్నారు. ఎక్కువ మంది ఫారినర్స్ అయితే ఈ ఆగ్రా ఫోర్ట్లో మాత్రం కనిపించారు మాకు. నెక్స్ట్ వీడియో కూడా మిస్ కావద్దు, అది తాజ్మహల్ వీడియో. అది తాజ్మహల్లో ముంతాజు షాజహాను ఇద్దరి గోరీలు మామూలుగా సమాధులు వీడియో తీయడానికి వీలు లేదు. అయినా కూడా నేను మీకోసం సీక్రెట్గా వీడియో తీశాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. మరియు చూడండి ఎంత బాగుందో ఇక్కడ. అయితే దర్వాజాలు, కిటికీలు అన్నీ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఒకప్పటి కోట రాజుల కాలం నాటివి కనుక ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాది బృందం చాలామంది మనుషులు ఉన్నారు కనుక అందరి వాయిస్లు వినిపిస్తూ ఉంటాయి, అర్థం చేసుకోండి. అందుకని వేరేగా మా తర్వాత వాయిస్ ఇవ్వడానికి వీలు లేదు కనుక ఆ జనాభా మధ్యలోనే ఇవ్వాలి కనుక కొంచెం మీరు అర్థం చేసుకోండి నా వాయిస్ని.
నడిచానంట, ఇదేనంట.
ఇక్కడి నుంచి దూరంగా చూస్తే తాజ్మహల్ కూడా కనిపిస్తుంది కిటికీలో నుంచి. కానీ తాజ్మహల్ ఒరిజినల్ తాజ్మహల్ కనుక కాకుండా ఫోర్ నాలుగు సైడ్లు నాలుగు ద్వారాలు ఉంటాయి కదా, వాటిలో ఒక ద్వారం మాత్రం ఈ కిటికీలో నుంచి మాకు కనిపించింది.